ముప్పై ముప్పై ఏళ్ళు వయసు వచ్చా కూడా అర్థం పర్థం లేకుండా అడుగుతూ ప్రతిదానికి ఫీల్ అవుతూ మాటకు ముందే ముడుచుకునే వాళ్ళందరికీ ఒక పెద్ద తండం అదేమంటే నేను కొంచెం సెన్సిటివ్ అంటారు నిజంగా ఆ మాట అంటానికి సిగ్గుండాలి మనిషి అయి పుట్టక పుట్టి కాడెద్దు పెరిగినట్టు పెరిగి ఇంకా సెన్సిటివ్ అంటవేంటి స్ట్రాంగ్గా ఉండాలి కానీ నువ్వు ఎప్పుడైతే సెన్సిటివ్ ఫీల్ అవుతావు అని జనానికి తెలిసిందో ఈ చుట్టూ ఉన్న జనం నిన్ను బొమ్మను చేసి ఒక ఆట ఆడేసుకుంటారు ఎవడో పోయే దానయ్య ఒక మాట అంటే దాన్ని పట్టుకొని ప్రతిరోజు సాగతీయటం ఏంటి నీకు నచ్చకపోతే తిరిగి అనేసాయి లేదంటే వాడి విఘ్నతకు వదిలేసే అంతేగాని దాన్నే పట్టుకొని సాగతిస్తే ఒక చైల్డ్ డిస్బిహేవియర్ లాగా ఉంటుంది నిజంగా చెప్తున్నా అప్పులోడైనా ఆనందంగా ఉంటాడేమో కానీ నిరాశవాది ప్రతిదానికి ఫీల్ అయ్యే వాళ్ళు ఈ జన్మకి హ్యాపీగా ఉండలేరు కాబట్టి ఆల్వేస్ స్ట్రాంగ్ అండ్ ఆల్వేస్ బి హ్యాపీ